పర్వతం లాంటి మనిషి పెట్రోల్ పోసుకొని చద్దాం అనుకున్నామంటే నీడో ఎంత మార్పు వచ్చింది బావా ఏయ్ వైరాగి పూజం రాగానే లోపల ఏదోకబో ఆ ఎంకే గాడిని మాత్రం ఆడి కాడిని నరికే బారేహా మనల్ని ఎదవల్ని చేస్తున్నోండి వాడు నరికితే మన కష తీరుతే నా చేతులతో నేనే నరుకుతాం రమంసం అత్యంది బావ పెళ్లి చేస్తానంటే మళ్ళా ఇదేంది కనాల ఆడలందరూ అంత ఫోన్ల మాట్లాడుతంటే ఇన్నారా ఆ దానికే దాని తెలివిగా ఇటికి రప్పించరికి నాటకం వణ్యా నాటకం వాడావా నంది ఎవరిని కూడా ట్రై చేయగపోయినావా నాది ముచ్చదవని ఆ పెట్రోల్ పోసుకునేప్పుడే ఒక గీసేస్తే కొంపకు దర్దరు ఉదిపోయి చిరుగుటదవ బట్ట కార బావగర్ బావగర్ ఏడ్రా ఊర్కె దీనికి నౌతల్కి నీ బతుక్కి కామెడీ ఒకటి పుండా కొరదవ రా అకౌంట్స్ చూసుకునా ఆడి వీళ్ళోకో ఇడికి నేన్ లోకో లేకుండా నా పెళ్ళి ఎలా నేనే రమ్మన్నాను రండి రండి మొత్తానికి నువ్వు అనుకున్నట్టే ఒప్పించి మా పూజని పెళ్లి చేసుకుంటున్నావు బాబు భద్రప్ప వీళ్ళకి పిడిది ఏర్పాటు చేయి రండి బాబు రామ్మా మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి రా పూజ ఇక్కడ రాగానే చెప్తా అన్నారు చెప్పలేదే సడన్ గా వాళ్ళు వచ్చారయ్యా కొంచెం టైం తీసుకుని చెప్తాను వెయిట్ చేయి ఈ వెయిటింగ్ లోనే మొత్తం అన్ని అయిపోయినా ఉన్నాయి ట్రస్ట్ మీ యార్ గోన్ ఫ్రెష్ అప్ గో గో మావయ్య అన్నయ్య అరే అందరు ఇక్కడే ఉన్నారు మీరు మారిపోయి పెళ్లి కొప్పుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి మేము కొడుకే నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలిరా ఏంటి మావయ్య డోర్ క్లోజ్ చేశారు సీక్రెటా అవురా సీక్రెటే కదా

సార్ అసలు విషయం చెప్పేశారా లేదు భయ్యా వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడు ఏదో ఒకటి కహనీయులు చెప్తారు మీ వల్ల కానీ నేనే వెళ్ళి చెప్తాను నువ్వంత స్ట్రాంగ్గా ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావుకోబురి ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయడానికి కాదు మరి పిండం పెట్టారు వాళ్ళంటే నీకు అర్థమైంది కదా మనం మన మరి పరిపాలి ఏంటి వెంక మీరేదో సరదాగా అతనంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు దాన్ని మీ మావి కంటే బిజెస్ ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో అతనెవరో పూజ ప్లీజ్ పూజ పూజ ప్లీజ్ తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు ఇందులో నా తప్పు కూడా ఉంది ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రిజర్ చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా ఇలా చూసుకోవాలనుకోవడంలో తప్పు లేదు కానీ మహారాణిని భారీగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయా నా లైఫ్ అంతేనండి ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నాలాంటి వాటిని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమ్మరపడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది జోక్ రాసి పెట్టుండాలి యు ఆర్ ల పూజ గారు మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత రాదు అజయ్ కోపము లేదా జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం నేను మేనేజ్ చేస్తాయి చస్తేంటి నేను చెస్తే ఎవరికి నష్టండితే పెళ్లి పెట్టుకుని ఏమిటలో పెళ్లి పెళ్లి పెళ్ళి పెళ్లి చేసుకోపోతే చచ్చిపోతావా అసలు ఈ పెళ్లి జరగదు ఎందుకు జరగదు పూజ ప్రేమించింది నన్ను కాదు అజయ్ మరి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చింది నన్ను ప్రేమిస్తున్నాను నీతో చెప్పిందా కనీసం నాతో చెప్పిందా ఎవడో చెప్పిన మాటలు నమ్ము ఫూల్ దాకా తీసుకొచ్చింది నేను నాది తప్పు గుండెల్లో పెట్టుకొని చూసుకుందాం అనుకున్నాను బాబా అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది వాళ్ళ నుంచి తప్పిస్తానని మాటించాను నీ గుండెల మీద తన్నిన పిల్లకి సాయం చేస్తానని మాటించినా ఇందులో తన తప్పే ఉంది పెత్తయ్య పంతులు అప్పుడే చెప్పారు నేను ఒంటరి గవలా మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మ ఇక్కడ నేనెక్కడ పెత్తయ్య అసలు ఎవరు ప్రేమించకూడదు బాబాయ్ ఎందుకంటే అది ఫీల్ అయితే ఆ బాధ ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరిని తప్పించాలి దానికి ప్లాన్ కూడా వేసాను పిక్చర్ గన్నా నిన్ను బాధ పెట్టినోళ్ళు కూడా బాగుండాలనుకునే నీ రా చాలా మంచిది ఆ వదురుకోవటం దృదృష్ట వెంకీ వెంకీ మీకు షాకింగ్ న్యూస్ అయ్యా ఏంటి సార్ అది వాళ్ళు మనల్ని ఇక్కడ పిలిపించింది నీ పెళ్లి చేయటానికి కాదు నేను లేపేయటానికి ఎలాగైనా మమ్మల్ని ఇక్కడ నుంచి తప్పించి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ ని పూజ ఇక్కడి నుంచి తప్పించి ఏర్పాటు చేయండి హరిహప్ నాదేముంది ముసలి ప్రాణం ఏమైనా జరిగితే పూజ అయిపోతుందో చెప్పు ఏమవుతుంది అంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది చచ్చిపోతే మొత్తం మర్చిపోటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా ఏంట్రా నా పాట విని పూజన ఫ్యాన్ అయిపోయిందా ఫ్యాన్ అయిపోయినా ఫ్యాన్ అయిపోయిందా ఎన్ని మాయ మాటలు అన్నావురా పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా ఏంటది ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించి పోతానా దీని సంగతి నేను చూసుకుంటాను థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ ఎవరింగ్ ఇట్స్ ఓకే అజీ వాళ్ళకు నిజం తెలిసే లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి ఎయిర్పోర్ట్లో మూర్తి టికెట్స్తో రెడీగా ఉన్నాడు అక్కడికి వెళ్ళాక మర్చిపోకండి ఫోన్ చేస్తారు కదా కోర్స్ థ్యాంక్ యూ వెళ్ళిపోతుందా వెళ్ళిపోతుంది ఆడుకున్నందుకు నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుదామనుకున్నాను కానీ నిజం తెలిసాక నీ క్యారెక్టర్ నచ్చి నీకో ఛాన్స్ ఇస్తున్నారు వాళ్ళని వదిలేసి నువ్వు వెళ్ళిపోవు నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు నేను వాళ్ళకు మాటిచ్చాను పూజతో నే బ్రతుకు అనుకున్నాను ఇప్పుడు పూజ కోసం చావడానికైనా రెడీ మీ పార్ట్నర్ మీ నేను చెబితేనే మా పార్ట్నర్స్ బట్టి తొర్రు పెడుతున్నావు బొంగు పెడుతున్నావు ఇప్పుడు వాడు మీ వాళ్ళు అయిపోయి వచ్చారు ఇక నెక్స్ట్ మీరే మిమ్మల్ని అయితే పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి పంచాడతారు నీకేమన్నా అయితే నా భద్ర సంఘం ఏంటి బావా అవి ఎక్కడున్నాయో చెప్పవా చెప్ప చెప్తారా కేవలుడు నీ మీద కత్తి తిరోని అట్టిలిసి పెట్టావు వాడు మనతో పోరాడతాన్ని మన ఇంటి బిడ్డ సంతోషం కోసం ఊళ్ళో తొంభై మంది దేవుళ్ళుంటే వాళ్ళందరినీ హర్ట్ చేసి నువ్వే నా ఫేవరెట్ గాడ్ అనుకొని నీ పేరు పెట్టుకున్నాను నీ బొట్టు పెట్టుకున్నాను నిన్నే నమ్ముకున్నాను ఏం చేసావు నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ అందరికి పెళ్లిళ్ళు చేసావు ఇప్పుడు ఏకంగా నేను ప్రేమించిన అమ్మాయి కూడా పెళ్లి చేసేస్తున్నావు ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయి

పెళ్ళైపోతుందని నువ్వేం పరాయి అయిపోవు నువ్వు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చు సంతోషం ముహూర్తానికి టైం అవుతుంది మీరు పదండి మీరు కూడా పదండి ఆ పెళ్లి కోతనే పెళ్లి కొడుకుని తీసుకురండి నువ్వు కూడా కూర్చో బాబు కూర్చో వెంకీ కూర్చో అతను ఎందుకు పెళ్లి వెంకీకి నిజం చెప్తే నా మనసు తేలిక పడుతుందనుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు దగ్గరవుతున్న సంతోషం కన్నా తనకి దూరం బాధే నాలో ఎక్కువగా ఉంది అందరూ ప్రేమించగలుగుతారు కొంతమంది ప్రేమనివ్వగలరు అలాంటి వాడే వెంకీ కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు అజయ్ నువ్వు అర్థం చేసుకుంటావనే నమ్మకంతో ఒక నిర్ణయం తీసుకున్నాను వెంకీ నీ మంచి మనసుతో పూజ ప్రేమను గెలుచుకున్నాను నేను నీ ద్వారా తెలుసుకున్నాను ఆల్విస్ బి పాజిటివ్ బాబు కూర్చోమ్మ ముహూర్తానికి టైం ఆకు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి వెంకటేశా బుద్ధి తక్కువ నోటికి వచ్చినట్టు మాట్లాడాను ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయండి స్వామి థ్యాంక్ యూ స్వామి థ్యాంక్ యూ నమో వెంకటేశా ఏంటి మీ బాస్ కి థ్యాంక్స్ చెప్పేసావా నేను బాస్ మరి నాకేం చెప్తా నేను మీకు నేనేం చెప్పా ఐ లవ్ యు ఐ లవ్ యూ పెళ్ళైపోయింది నాకు చాలా సంతోషంగా ఉంది ఆ జాన్సన్ గారు డబ్బులు ఇస్తే నేను యూరప్ వెళ్ళిపోతాను తల్లి నాదే ఉంది మావయ్య పెళ్ళైపోయింది అంతా ఆయన ఇష్టం